చైత్రే మాసి జగద్బ్రహ్మా ససజ్జ ప్రథమేహని వత్సరాదీన్ వసంతాదీన్ మాసానపి ఋతూనపి. ఈరోజు మంచిదేనా అని ఆలోచించే విధానాన్ని మొదటగా మనకి నేర్పినటువంటి వాడు బ్రహ్మ. ఆయన సృష్టిని చెయ్యాలి అని ఆలోచించుకుని మొట్టమొదటి ఏ సంవత్సరంలో సృష్టి చేద్దాం అనుకున్నాడు. 60 సంవత్సరాలు కనిపించాయి. ఈ 60లోనూ మొదటిది ఏ సంవత్సరమో ఆ ప్రభవలో సృష్టి చేద్దాం అనుకున్నాడు. ప్రభవ సంవత్సరం అనగానే మళ్ళీ 2 అయనాలు వచ్చాయి, ఉత్తరాయణం దక్షిణాయనం అని. ఈ రెంటిలోనూ మొదటిదైన ఉత్తరాయణంలోనే సృష్టి చేద్దాం అనుకున్నాడు. ఉత్తరాయణం అనగానే మళ్ళీ 3 ఋతువులు వచ్చాయి, వసంతం, గ్రీష్మం, వర్షం అని. ఆ మూటిలో కూడా మొదటిదైన వసంత ఋతువులోనే సృష్టి చేద్దాం అనుకున్నాడు. వసంత ఋతువు అనగానే 2 మాసాలు చైత్రం, వైశాఖం వచ్చాయి. ఈ రెంటిలోనూ మొదటిదైన చైత్రమాసంలో సృష్టి చేద్దాం అనుకున్నాడు. చైత్రమాసం అనగానే శుద్ధపక్షం, కృష్ణపక్షం అని 2 వచ్చాయి. ఈ రెంటిలో కూడా మొదటిదైన శుద్ధపక్షంలోనే సృష్టి చేద్దాం అనుకున్నాడు. శుద్ధపక్షం అనగానే 15 తిథులు వచ్చాయి, పాడ్యమి నుంచి పూర్ణిమ వరకు. వీటిలో మొదటిదైన పాడ్యములో సృష్టి చేద్దాం అనుకున్నాడు. పాడ్యమి అనగానే పగలు రాత్రి 2 వచ్చాయి. పగటిలో సృష్టి చేద్దాం, రెంటిలో మొదటిది కాబట్టి. పగలు అనగానే 15 ముహూర్తాలు బ్రాహ్మీ ముహూర్తం నుంచి వచ్చాయి. వీటిలో కూడా మొదటిదైన బ్రాహ్మీ ముహూర్తంలోనే సృష్టి చేద్దాం, జనులు సుఖంగా ఉండాలి కాబట్టి అనుకున్నాడు. బ్రాహ్మీ ముహూర్తంలో సృష్టి చేద్దాం అనుకున్నటువంటి ఆయనకి సృష్టి స్థితి లయాల్లో మొదటిదైన సృష్టి కార్యాన్ని చేద్దాం అని అనుకున్నాడు. ఈ పనిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులో మొదటివాడైన బ్రహ్మ చేయడాన్ని ప్రారంభించాడు. కాబట్టి ఉగాది అనేదాన్ని కానీ ఆలోచిస్తే సంవత్సరాల్లో మొదటిదైన ప్రభవలో, ఉత్తరాయణం ఏ అయనాల్లో మొదటిదైన ఉత్తరాయణం ఉందో దాంట్లో, ఉత్తరాయణంలో వచ్చేటటువంటి 3 ఋతువుల్లో మొదటిదైన వసంతంలో, ఆ వసంతంలో కూడా వచ్చే చైత్ర వైశాఖాల్లో మొదటిదైన చైత్రంలో, చైత్రమాసంలో కూడా వచ్చే శుద్ధ కృష్ణ పక్షాల్లో మొదటిదైన శుద్ధపక్షంలో, శుద్ధపక్షంలో కూడా వచ్చే 15 తిథుల్లో మొదటిదైన పాడ్యమీ తిథిలో, పాడ్యమీ తిథిలో కూడా వచ్చే పగలు రాత్రిలో రెంటిలో మొదటిదైన పగటిలో, పగటిలో కూడా వచ్చే 15 ముహూర్తాల్లో మొదటిదైన బ్రాహ్మీ ముహూర్తంలో సృష్టి స్థితి లయాలనే మూటికి మొదటిదైన సృష్టి అనే కార్యాన్ని బ్రహ్మ విష్ణు మహేశ్వరుడనే ముగ్గురులో మొదటివాడైన బ్రహ్మ సృష్టి చేస్తే వచ్చినటువంటిది మనం అనుకునే ఉగాది. అంత గొప్ప రోజు.
అందుకని ఈ రోజున ఈ గుర్తింపుని, ఈ విశేషాన్ని మర్చిపోకుండా ఉండేందుకోసమని అప్పుడే కొత్తగా కాపుకొచ్చినటువంటి చెరకు గడని తెచ్చి ఆ ముక్కని దీనికి చేరుస్తారు. అలాగే అప్పుడే వచ్చినటువంటి కాపుకొచ్చిన చింతపండు ఆ దాన్ని తీసుకొస్తారు. అది కూడా కాయగా వచ్చింది. దానికి మిరియపు గింజ పొడిని చేసి దాన్ని కలుపుతారు కారంగా. ఆ మీదట ఒగరుతనంతో అప్పుడే వస్తున్నటువంటి ఇంకా పూర్తిగా కాయ అయిపోయి పిందెగా కాకుండా ఉన్నటువంటి స్థితిలో ఉన్న ఆ ఒగరు తనపు రుచి కలిగిన మామిడికాయ ముక్కను దీనికి చేరుస్తారు. సముద్రం నుంచి అలా సూర్యరశ్మి కారణంగా నీళ్లన్నీ కూడా ఎండి ఎలా అయితే రాళ్ల ఉప్పుగా మారుతుందో ఆ ఉప్పుని దీనికి చేరుస్తారు. వేపపూత ఏదుందో అప్పుడే వచ్చినటువంటి వేపపూతని దీనికి కలిపి మధుర ఆమ్ల కటు కషాయ లవణ తిక్త భేదాలు, తీపి, పులుపు, కారం, ఒగరు, చేదు, ఈ ఐదిటితో పాటు లవణం, ఉప్పదనం అన్నీ కలిపి 6 రుచులతో ఒక పచ్చడిని ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఒక చిత్రం ఉంది. మధుర అంటే తీపి కదా అని చెప్పి బెల్లాన్ని వేయకూడదు. కారణం, బెల్లం చెరకు రసాన్ని వండగా వచ్చినటువంటిది కాబట్టి అది కాదు, ప్రకృతి నుంచి వచ్చింది మాత్రమే తీసుకోవాలి. ఎందుకని చెరకు ముక్కనే వేయాలి. అలాగే ఆమ్ల అంటే పులుపు కాబట్టి నిమ్మరసాన్ని పిండకూడదు. ప్రకృతి నుంచి వచ్చినటువంటిది మాత్రమే తీసుకోవాలి తప్ప దాన్ని కోసి అది సరికాదు. అలాగే పచ్చిమిరప కానీ ఎండుమిరప కారాన్ని కానీ వేయకూడదు. మిరియం మాత్రమే నిజమైనటువంటి కారపు గుణం కలిగినటువంటిది. అలాగే మామిడి పండు బాగుంటుంది కదా, మామిడి కాయ బాగుంటుంది కదా అనుకోకూడదు. ఇంకా పూర్తిగా ఒగరుతనం పోకుండా ఉండేటటువంటి ఆ మామిడికాయ ముక్కని మాత్రమే వేయాలి. అలాగే ఏ అయోడైజ్డ్ ఉప్పు మరోటో మరోటో కాకుండా కేవలం సముద్రపు పంటగా వచ్చినటువంటి రాతి ఉప్పునే దీనికి చేర్చాలి. అలాగే చేదుతనం కదా అనే అభిప్రాయంతో ఏ కాకరకాయ రసాన్నో వేయకుండా కేవలం వేపపూతని మాత్రమే ఆ చేదుతనానికి స్వీకరించాలి. ఇటువంటి 6 రుచులతో కూడిన ఈ పచ్చడి ఇంట్లో అందరికీ పెద్ద వయసులో ఉన్నటువంటి ఆయనకి ఇచ్చి, ఆయన అందరికీ పెద్దవాడైనటువంటి పరమేశ్వరుడికి నివేదనాన్ని చేయడం కోసం ఇంటి గృహిణికి ఇయ్యాలి. ఆ ఇంటి గృహిణి ఆ దైవానికి నైవేద్యాన్నిగా ఏర్పాటు చేసి అలా నైవేద్యం పెట్టబడినటువంటి దాన్ని ఇంటి గృహిణి అందరికీ పంచాలి.
ఇది నిజమైనటువంటి సంప్రదాయబద్ధ విధానం. శతాయుర్వజ్రదేహాయ సర్వ సంపత్కరాయ చ సర్వ ఆమయ నాశనాయ లింబస్య దళభక్షణం. శరీరం వజ్రమయంగా ఉండడానికి, అన్ని సంపదలు కలగడానికి, రాబోయే కష్టాలకి తట్టుకోగలిగిన శక్తి ఇయ్యడానికి, కలగడానికి, కష్టాలు లేకుండా చేయడం కోసమని ఈ వేప పూతతో ఏర్పాటు చేయబడిన పచ్చడిని స్వీకరిస్తున్నాను అని అంటూ ప్రతి ఒక్కరూ ఈ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే, ఈ కాలం చాలా ప్రశస్తమైంది కాబట్టి కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే ఈ ప్రసాదాన్ని స్వీకరించడం కాకుండా